చందుర్తి మండల కేంద్రంలో మున్నూరు కాపు సంఘం వద్ద ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ 4 లక్షల రూపాయలు మంజూరు చేయడం హర్షణీయమని గ్రామ మున్నూరు కాపు శాఖ సంఘ సభ్యులు అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కార్పొరేషన్లో భాగంగా మున్నూరు కాపు సంఘ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సభ్యులందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి, జిల్లా మంత్రులకు, వేములవాడ శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ఎంపీటీసీ పులి రేణుకా సత్యం, మాజీ జెడ్పీటీసీ పొద్దుపుడు లింగారెడ్డి, నాయకులు గొట్టె ప్రభాకర్, పోంచెట్టి చంద్రయ్య, పోంచెట్టి లింగయ్య, పోంచెట్టి శంకర్, పులిసి ప్రసాద్, దారం చంద్రం, తోట శ్రీనివాస్, రాకేష్, సురేష్, నరసయ్య, వేణు, మున్నూరు కాపు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చంద్రబాబు ఎట్లా పేరిపోతున్నాం ఏంది?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్,
అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. మనం ఎంతసేపు మూసినా సరే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
లేకపోతే ఈడ మాట్లాడి మంచిగున్నది ఈడ.
ఆదిశీనన్న పోయినసారి కూడా మాకు ఆదిశీనన్న కాబట్టి కమిటీ వాళ్ళు మాకు ఆయన చేయబట్టే పాత కూడా తన చేతుల మీదకే నడిపించాం. ఈ భూమి పూజ కూడా తనతో అయింది. ఈ నడమ వాళ్ళతోటి కూడా ఏం మేము తీసుకోలేదు, ఏం చేయలేదు. దీనికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. వీటికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారికి మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది వరకు వారిదే నీడ ఇక్కడ, ఇప్పుడు కూడా మళ్ళీ 4 లక్షలు అడగంగానే ఇచ్చిండు కాబట్టి రేవంత్ రెడ్డి కానీ, శ్రీధర్ బాబు, మన పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ మా సంఘం తరపున, మా మున్నూరు కాపు తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.